మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియోన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స అండ్ ఇంకోటి ఇప్పుడు ఆయిల్ ఫుడ్ అంటే మోస్ట్లీ బిర్యానీనే తింటారు అందరు వెళ్తే బిర్యానీనే తింటారు అలా అంటే ఆయిల్ ఫుడ్ తిని వెంటనే ఈ డ్రింక్ తాగొచ్చా వేసుకోవచ్చా సో ఇక్కడ బేసికల్లీ ఫర్ ఎగ్జాంపుల్ విత్ టాకింగ్ అబౌట్ బిర్యానీ కాబట్టి ఇలా స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు కానీ లేకపోతే సో నేను జనరల్ గా వెన్ ఐ డి దిస్ స్టడీ నేను ఎలా అసోసియేట్ చేసుకున్నాను అని అంటే జస్ట్ ఐ పుట్ ద సేమ్ క్వశ్చన్ ఆపోజిట్ ఇప్పుడు పెరుగన్న తిని కోక్త యూ ఫీల్ లైక్ యూ డోంట్ లైక్ అంటే సంథింగ్ ఏదైతే స్టమక్ సూదింగ్ గా అనిపించింది తీసుకునేటప్పుడు ఇంకో సూదింగ్ ఆస్పెక్ట్ తీసుకోవాలంటే మీకు అనిపించట్లేదు పాయింట్ నెంబర్ వన్ ద రీజన్ ఐ పుట్ దిస్ వన్ సో దట్ పీపుల్ కెన్ గెట్ అదే కనుక ఒక స్పైసీ ఐటెం తీసుకునేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూఆర్ ఈటింగ్ సమ్ లైక్ ఫ్రైడ్ చికెన్ లేకపోతే పిజ్జానో సంథింగ్ లైక్ మీరు చెప్పిన బిర్యానీ బిర్యానీ తీసుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్ దట్ దట్ హ్యాస్ గాట్ టూ మెనీ స్పైసెస్ మనం యాడ్ చేసినప్పుడు దాంట్లో గార్లిక్ అనో ఇంకా వేరు వేరు ఉంటుంది సో దట్ ఆ ఎసిడిటీని కోసం ఇవి ట్రై చేస్తున్నాం సో సింపుల్ థింగ్ యూ టర్న్ ద క్వశ్చన్ ద్వశ్చన్ అవుతుంది మీరు ఓన్లీ పెరగను తిని దాంతో పాటు యు డోంట్ ఫీల్ దట్ కిక్ వినడానికి నాకు ఒక సినిమా గుర్తొస్తూ ఉంటుంది వాళ్ళ భావంతో ప్రేమగా తీసుకొచ్చి హీఈస్ హ్యాంగ్ హీస్ పార్టీ విత్ హిస్ ఫ్రెండ్స్ ఫర్ వట్ ఎవర్ డ్రింక్స్ దే ఆర్ హావింగ్ తీసుకొచ్చి బాగా పొద్దున పర్వణం మిగిలిపోయిన దీంట్లో కలుపుకోమంట సో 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 సేమ్ థింగ్ లైక్ దాట్ సో వై అంటే సింపుల్గా గా జనాలకు అర్థం అవడం కోసం చెప్తున్నాను ఈ విషయం ఎందుకు అని అంటే సో వెన్ యూ హ్యావ్ సంథింగ్ దట్ ఇరిటేట్స్ ద స్టమక్ పీపుల్ ఆర్ సూరింగ్ విత్ ఆపోజిట్ ఎఫెక్ట్ దట్స్ వాట్ దట్ ఇట్ సో ద రైట్ ఆర్ రాంగ్ అనేది ఏంటంటే ఇప్పుడు బాడీలో పొట్టలో కొంత ఎసిడిటీ అనేది ఉంటుంది అది అరౌండ్ టూ టు త్రీ మాక్సిమం ఫోర్ ఉంటుంది స్టమక్ లో యాసిడిటీ ఇప్పుడు నేను డన్ ఐ ఐదు ప్రతి పేషెంట్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా మంది అన్ని హాస్పిటల్ తిరిగేసిన వాళ్ళు వస్తూ ఉంటారు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే సార్ నాకు గ్యాస్ ఉంది ఎక్కడికి వెళ్ళినా తగ్గట్లేదు ఆబ్వియస్లీ వచ్చిన డాక్టర్ ఇప్పుడు మీతో నేను మంచిగా మాట్లాడాలంటే మీరు బాగా చేస్తారండి బాగా చూస్తారండి నన్ను మీరు కాపాడతారని వచ్చానండి మీ యూట్యూబ్ చూసి వచ్చానండి అని ఏదో చెప్తారు సో సో అయిపోయిన తర్వాత నాది నా వే ఆఫ్ ప్రాక్టీస్ ఎలా ఉంటుంది అని అంటే ఏదో కౌలు చెప్పేదానికి అంటే ఇఫ్ యూ యాక్చువల్లీ షో దమ్ ద రీజన్ ఈస్ దిస్ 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 అండ్ దట్స్ వే దర్ గెటింగ్ బెటర్ నా దగ్గర వచ్చే పేషెంట్స్ అందరికి ఇంప్రూవ్మెంట్ ఎందుకు వస్తుంది అని అంటే నేను వాళ్ళకి ఏం చేస్తాను పీహెచ్ ఇంపిడెన్స్ ఉంటుంది యాక్చువల్ లోపల పెట్టినప్పుడు చూపిస్తే వాళ్ళకి యాసిడ్ లెవెల్స్ వన్ ఉంటున్నాయి కొంతమంది అయితే పాయింట్ ఫైవ్ ఉంటుంది అంటే సో అంటే దానికి పొట్టకు హోల్స్ పడిపోయి అంత ఎసిడిటీ వస్తుంది సో దెన్ ఐ స్టార్టెడ్ లుకింగ్ అయితే ఇందువల్ల వస్తుంది మనం తీసుకునే వాటర్ కానీ మనం తీసుకునే డైట్ కానీ తీసుకునే స్ట్రెస్ కానీ లేకపోతే రెగ్యులర్ హ్యాబిట్స్ మీరు ఫోర్ ఓ క్లాక్ బిర్యానీ అని అన్న ఈ టైప్ ఆఫ్ థింగ్స్ ఎవరితో షేర్ చేయరు

అది ఎంతవరకు కరెక్ట్ అసలు అట్లా వేసుకున్న వాళ్ళకి ఎఫెక్ట్ ఇప్పుడు చూపిస్తుంది అని అంటున్నారు అది ట్రూవా సో కరోనా వైరస్ లంగ్స్ కి వెళ్తుందా పొట్టకి వెళ్తుందా అమ్మో ఏంటిది ముక్కులోంచి పీల్చుకుంటే ముక్కులోంచి కదా టెస్ట్ చేసింది పొట్ల కాదు కదా కరోనా వైరస్ గురించి సో మనం తీసుకునేది లంగ్స్ లోకి వెళ్తుంది వైరస్ ఇట్స్ ఇట్స్ రెస్పిరేటరీ టైప్ ఆఫ్ వైరస్ ఓకే నేను ఆ టైంలో చూసిన గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఐ నెవర్ సీన్ ఇన్ మై లైఫ్ అన్ని రకాల వాళ్ళు జీరా వాటర్ లీటర్ లీటర్ తాగే చిన్న పిల్లోడు అండి వాడికి సివియర్ బర్పింగ్ అన్కంట్రోలబుల్ ఇష్యూస్ డ్యూరింగ్ కోవిడ్ బ్రే అఫ్ బ్రేక్ ఉన్నప్పుడు తీసుకొచ్చారు చూస్తే ఈ యొక్క ఫుడ్ పైప్ మొత్తం అంటే రెడ్గా అయిపోయి హోల్స్ పడిపోయాయి నేను ముందు చెప్పలే ఆ స్టోరీ అంతా సో ఫాదర్ మదర్ ఇద్దరు వచ్చారు వచ్చినప్పుడు ఇంత గా ఉంది ఇలాంటి కండిషన్ ఎప్పుడు చూడలేదు వాట్ ఈస్ గోయింగ్ ఆన్ అన్నాడు జీరో వాటర్ ఏం తాగుతున్నారా అంటే ఆ వద్దన్న టూ లీటర్స్ రోజు తాగేస్తుందని మా ఆడని చెప్పారు సో అండ్ దెన్ ద రీజన్ వాజ్ ప్యూర్లీ బికాస్ ఆఫ్ ద ప్రాక్టీసెస్ సో ఆ చిన్న పిల్లడికి ఇంట్రెస్ట్ అయ్యానికి అంత ఎసిలిటీ కానీ అంత ఇది గానీ నేను ఇందా చెప్పినట్టు వన్ ట్రస్ట్ డస్ నాట్ ఫిట్ ఎవ్రీబడి సో ప్రతి ఒక్కరి సిస్టమ్ డిఫరెంట్ గా ఉంటుంది సో ఇదే టైంలో చాలా మంది ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండే ఆ ఫుడ్ పైప్ లో సో ఐ సీన్ ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ బ్లీడింగ్ అల్సర్స్ కానించి స్టమక్ అల్సర్స్ కానించి సో కొంతమంది పడవచ్చు కొంతమంది పడకపోవచ్చు యూ నీట్ లిసన్ టు యువర్ బాడీ అండ్ అది పడినప్పుడు డాక్టర్ చేయండి డోంట్ టేక్ యువర్ ఓన్ సో వాటర్స్ గురించి మాట్లాడుకుంటే ఈ ఫిట్నెస్ లో ఉండేవాళ్ళు హెల్త్ కాన్షియస్ ఉండేవాళ్ళు ఈ మధ్య డిఫరెంట్ డిఫరెంట్ వాటర్స్ గురించి మాట్లాడుకుంటున్నారు అవైలబుల్ ఉన్నాయి కూడా మార్కెట్ లో ఏంటంటే ఆల్కలైన్ అని విన్నా నేను సో ఇట్లాంటివి తాగొచ్చా అది ఎంతవరకు కరెక్ట్ అసలు బాడీకి సెట్ అవుతుందా అది చాలా మంచి పాయింట్ అండి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్ ఈస్ గుడ్ వాటర్ అండ్ వాటర్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాటర్స్ అవైలబుల్ కల ఎలాంటి వాటర్ దొరుకుతుంది ఒకప్పుడు పూర్వం ఏంటంటే బ్యాక్టీరియా ఫ్రీ క్లీన్ వాటర్ ఉంటే చాలు అనే దాని నుంచి దాన్ని బెనిఫిట్ తీసుకుని డిఫరెంట్ డిఫరెంట్ మార్కెటింగ్ ఆఫ్ వాటర్స్ అనేవి వచ్చింది సో దాంట్లో ఎంతవరకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా లేదా అనేది డిబేటబుల్ థింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంటంటే క్లీన్ వాటర్ మురికి నీళ్ళు కాకుండా తాగడానికి ఒక మంచి వాటర్ ఉండాలంటే దాంట్లో బ్యాక్టీరియా ఉండకూడదు తర్వాత అమీబియాసిస్ ఇలాంటివి ఏమి లేకుండా ఉండాలి సో దాన్ని డిస్ట్రాయ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తాగడానికి పెలాటబుల్గా ఉండాలి ఓకే టూ సాల్టీ ఉండకూడదు టూ డిఫరెంట్ టైప్ సో అందు గురించి కొంతమంది విదేశాల్లో చూస్తే బాటిల్స్ మీద దాంట్లో ఎన్ని న్యూట్రియం ఉన్నాయి మెగ్నీషియం ఎంత ఉంది జింక్ ఎంత ఉంది సిరినియం ఎంత ఉంది ఇన్ని చెప్తూ ఉంటారు దానివల్ల టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది ఒకటే వాటర్ బాటిల్స్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంది డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి నోటీస్ చేస్తారో లేదో ఎస్పెషల్లీ విదేశాలు వెళ్ళినప్పుడు యూ ఓన్లీ ట్రై టు టైప్ ఆఫ్ బ్రాండ్ తాగాలనిపిస్తూ ఉంది సో బట్ వీఆర్ లుకింగ్ సేఫ్ వాటర్ అది ఒక పక్కన పెట్టేద్దాం సేఫ్ వాటర్ అంటే ఏంటి దాంట్లో బ్యాక్టీరియా బాక్టీరియా కొద్దిగా తాగడానికి నీట్ గా ఉండాలి సో ఇది ఇవి పోయి ఒక ఆల్కలైన్ వాటర్ అని ఇప్పుడు ఈ మధ్య హైడ్రోజన్ వాటర్ కూడా విన్నారో లేదా అసలు దాంట్లో కూడా ఎంత మార్కెటింగ్ అయిపోయిందని అంటే కింద బటన్ ఉంటదంట కింద హైడ్రోజన్ అంతా ఒక లో ఉంటుంది తాగేటప్పుడు ఎప్పుడో కొడితే కింద బబుల్స్ వస్తాయండి పైకి సో దాట్ ఇట్ ఇట్ క్రియేట్ సమ్ ప్రెషరైజేషన్ లైక్ కార్బొనేటెడ్ వాటర్ ఎలా ఉంటుందో అలా వస్తూ ఉంటుంది సో దాన్ని మార్కెటింగ్ ఏం చెప్తున్నారు అంటే అది టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక గ్లాస్ నీళ్లు తీసుకుంటే ఆల్మోస్ట్ ఈక్వల్ అంటూ హాఫ్ లీటర్ తాగినట్టు ఉన్నది అనే ఫీలింగ్ లో వస్తుంది బట్ ఇన్ రీసెర్చ్ మోడల్ సో చాలా మంది అథ్లెటిక్స్ ఇస్తున్నారు అనమాటెడ్ సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అసలు మాల్ ఎంత పీహెచ్ లెవెల్స్ లో ఉండాలి యాసిడ్ వాటర్ సో దట్ ఇట్ ఈస్ గుడ్ ఫర్ అవర్ హెల్త్ ఇందాక చెప్పాను మీకు స్టమక్ లో యాసిడ్ అరౌండ్ ఫోర్ ఉంటే డైజెషన్ స్టార్ట్ అవుతుంది దానికంటే ఎక్కువ ఉంటుంది నార్మల్ గా వాటర్ ఎలా ఉంటుందంటే బిట్వీన్ సెవెంటీ ఎయిట్ ఎయిట్ టు నైన్ ఉన్నది ఇస్ రైట్ పీహెచ్ ఫర్ వాటర్ సో ఈ ఆల్కలైన్ వాటర్ తీసుకోవడం వల్ల కొంత మనకి బాడీ హైడ్రేషన్ వాల్యూస్ కానీ దే దే డిఫరెంట్ వాల్యూస్ సో అగైన్ దీస్ ఆర్ డిబేటబుల్ కంప్లీట్గా దీని మీద నేను ఐ డోంట్ థింక్ ఇది ఇదే రైట్ వాటర్ కంగన్ వాటర్ అని ఉంటారు ఆల్కలైన్ వాటర్ ఉంటారు హైడ్రోజన్ వాటర్ అని ఉంటారు ఎస్డిక్ వాటర్ అనేది ఐ ఐ డోంట్ థింక్ బట్ కొన్ని పేపర్స్ నాట్ దేర్ ఆర్ టూ మెనీ పేపర్స్ సైంటిఫిక్ ఎవిడెన్స్ అయితే లేదు కార్డియాక్ రిస్క్ తగ్గుతాయి అని బికాస్ దీఫ్యాక్టోరియల్ కొలెస్ట్రాల్ బీపీ అవన్నీ ఉంటాయి కాబట్టి సో దోస్ ఆర్ దే వేరియస్ థింగ్స్ బట్ ఇన్ జనరల్ ఐ థింక్ ఆల్కలైన్ వాటర్ అండ్ కంగన్ వాటర్స్ దెర్ ఆర్ దెర్ ఆర్ ఫైన్ మేక్ షూర్ మోస్ట్ అనేది దాంట్లో బ్యాక్టీరియా లేకుండా కంటామినేషన్ లేకుండా చూసుకోవాలి నాకు వచ్చే గ్యాస్ట్రిక్ పేషెంట్స్ ఏంటంటే దో వాళ్ళు మంచి వాటర్ తీసుకున్నా వాళ్ళకి హెచ్ పైలోని ఇన్ఫెక్షన్ అనేది ఉంటుంది పొట్టలో అది ఎక్కువ అవుతూ ఉంటుంది సో ఇది ఎందువల్ల వస్తుంది అని అంటే మనకి తాగే వాటర్ మంచిగా ఉన్నా మనం కడుక్కున్న ప్లేట్స్ మంచిగా లేకపోవడం వల్ల కంటామినేషన్ అయ్యి అక్కడ నుంచి బ్యాక్టీరియా లోపల వెళ్తూ ఉంటుంది సో అది అండ్ ఇవి రీహీట్ చేస్తూ ఉంటారు ఒకసారి హీట్ చేస్తారు కదా మళ్ళీ అవెన్ లో పెట్టి మళ్ళీ హీట్ చేసుకొని తింటూ ఉంటారు అండ్ ఫ్రైయర్స్ ఒకటి యూజ్ చేస్తూ ఉంటారు ఎయిర్ ఫ్రైయర్ అంటున్నారు ఇవన్నీ కరెక్ట్ చాలా చాలా మంచి పాయింట్ నేను కూడా కొన్నాను ఎయిర్ డ్రైర్ డైట్ ఫాలో అవుదాం అని చెప్పి సో గోయింగ్ బ్యాక్ ది మైక్రోవేవ్స్ అండ్ రీ హీటింగ్ సో మైక్రోవేవ్ సిస్టమ్ లో ఏమవుతుంది మనం మామూలు హీటింగ్ లో ఏం చేస్తున్నాము హీట్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు పైకి మొత్తం వచ్చి హీట్ అవుతూ ఉంటుంది సో కొన్నిసార్లు మనం మాడగొట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే దాంట్లో ఉన్న యాక్చువల్లీ కొన్ని కొన్ని విటమిన్ సి ఉందనుకోండి సో ఒక టెంపరేచర్ లో మొత్తం వెళ్ళిపోద్ది ఓకే సో దీ మైక్రో మైక్రోన్యూట్రియం విటమిన్ సి నువ్వు ఎక్కువసేపు హీట్ చేస్తే టక్ లేచిపోతున్నావు అన్నమాట సో అలాగే కొన్ని కొన్ని కావాల్సిన విటమిన్స్ కూడా మనకు కొంత బాయిలింగ్ సిస్టమ్ తర్వాత పోతుంది సో అదే మైక్రోవేవ్స్ యూజ్ చేసినప్పుడు ఇన్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ యూజ్ చేసుకున్నాం సో దాంట్లో పెట్టినప్పుడు హీట్ చేసినప్పుడు కొన్నిసార్లు డీప్ లాంటి తీసి ముద్ద ముద్ద పెట్టి చూసారనుకోండి చుట్టుపక్కల అంతా మారుతుంది అంటే హీట్ అనిపిస్తుంది కనిపిస్తుంది యాక్చువల్లీ బ్రేక్ ఇట్ డౌన్ ఇన్ మాత్రం కుక్ అవుతుంది అంటే ఈవెన్ హీటింగ్ సిస్టమ్ ఉంటుంది దాంట్లో ఏమవుతుంది ఒకవేళ కనుక బ్యాక్టీరియా ఉందనుకోండి మనం ఏదో హడావిడిలో వండేసిన తర్వాత ఇళ్ళ కలిపేసి ఇచ్చేస్తే ఏమవుతుంది సో దాంట్లో కొన్ని పోర్స్ ఉంటాయి బ్యాక్టీరియా పోర్స్ అవి రావడం వల్ల కొంతమంది వామిటింగ్స్ కడుపులు నొప్పి ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటుంది సో ఎక్కువ రోజులు స్టోర్ చేయకుండా మాక్సిమం ఫ్రెష్ ఎంత కావాలో అంతవరకు వండుకోండి అంటే ఈ బిజీ లైఫ్ లో ఏం చేస్తారంటే ఎక్స్పెన్సర్ చేస్తూ ఉంటారు నాకు నిన్న కాక మొన్న ఒక పేషెంట్ ఒకళ్ళు అడ్మిట్ అయ్యారు అవి అలాగే చెప్తుంది కేఎఫ్సి టూ డేస్ బ్యాక్ ఫ్రిడ్జ్లో పెట్టిన కనీసం హీట్ చేయకుండా అలాగే తినేస్తుంది అనమాట సో దీంట్లో వచ్చేది ఏంటంటే మూడు టైప్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి ఒకటి ఎస్పెషల్ టైప్ ఆఫ్ ఫుడ్ ఎగ్స్ కానీ చికెన్ కానీ చేస్తూ ఉన్నప్పుడు సాల్వ్ టైఫాయిడ్ టైప్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కొన్ని ఏంటంటే టాక్సిన్ బేస్డ్ ఫుడ్ పాయిజనింగ్ ఉంటుంది కొన్ని ఏమవుతుందంటే కొన్ని బ్యాక్టీరియా దాంట్లో స్పోర్స్ స్పోర్స్ అంటాం అది ఏమంటే వాటిని వాటిని కాపాడుకోవడానికి ఒక లాగా క్రియేట్ చేసుకుంటూ ఉంటాయి వెన్ యూ హీట్ ఇట్ అంత మైక్రోవేవ్ అవి బ్రేక్ అయిపోయి టాక్సిన్స్ కింద వస్తుంది తీసుకోగానే ఇమీడియట్గా ఫీవర్ రావడం వామిటింగ్ రావడం డయరియా రావడం ఇలాంటి టాక్సిన్ బేస్డ్ ఫుడ్ పాయిజన్స్ ఇలాంటివి అన్ని రాంటాయి అన్నమాట సో నేను ఇంకోటి ఇంకో రకంగా చెప్తాను మూడోది ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు కావాల్సిన ఇంతే ఫుడ్ ఉంటే పది మందికి ఆర్డర్ చేస్తాం పది మందికి ఆర్డర్ చేసినప్పుడు మిగిలిపోయింది మనం ఏం చేస్తాం తీసుకెళ్ళి ఒక నాలుగు గంటల తర్వాత తీసుకెళ్ళి ఫీల్ అవుతాం నాట్ ఇమీడియట్లీ వాట్ ఎవర్ ఇటీ సో అది కూడా తప్పు సో అప్పుడు ఏమవుతుంది వెన్ యూ లీవ్ ద ఫుడ్ ఫర్ లాంగ్ పీరియడ్స్ అప్పుడు బ్యాక్టీరియా ఆల్రెడీ చేయాలంటే అంత మరి వేడిగా మరి వేడి కాకుండా ఒక నాలుగు గంటలు వదిలేసి తర్వాత నాలుగు సార్లు కెలికేసిన తర్వాత నెక్స్ట్ రోజు పనికి వస్తుంది కదా లోవలు పెట్టుకుంటే దాంతో పాటు బ్యాక్టీరియాని తీసుకెళ్లి దాంతో పోషిస్తా ఉన్నాం పోషించి బయటికి తీసి దాన్ని పెంచి మళ్ళీ వేరే వాడికిస్తాం అసలు ఇదంతా ఎందుకు అంటే ఫ్రెష్ ఫుడ్ బెటర్ ఇంకోటి లేదని అంటే ఎగ్జాక్ట్ సో ఇప్పుడు ఈ క్యాన్సర్ పేషెంట్ క్యాన్సర్ గురించి ఎక్కువ వింటున్నాం విమెన్ కానివ్వండి మెన్ కానివ్వండి అండ్ అసలు విమెన్ లో ఎక్కువ వింటున్నాం మనం ఈ క్యాన్సర్ రావడానికి కూడా ఫుడ్ ఫుడ్ సేఫ్టీ లేకపోవడము ఏది పడితే అది తినేయడము ఇట్లాంటివన్నీ రీసన్స్ ఆ ఎగ్జాక్ట్లీ మంచి పాయింట్ సో ఒకప్పుడు లేని క్యాన్సర్స్ ఇప్పుడు ఇందులో వస్తున్నాయి అసలు క్యాన్సర్స్ అంటే ఏంటి కామన్ క్యాన్సర్స్ ఉన్నాయి ఈ మూడు పాయింట్లుగా డివైడ్ చేసుకుంటే సో ఎస్పెషనల్ లేడీస్ తో తీసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ జెనెటిక్ గా కూడా ఉంటుంది ఆల్సో మనం తీసుకున్న ఆహారం మీద ఆధారపడి ఉంటుంది ఓకే అండ్ హార్మోన్స్ మీద ఉంటుంది అలాగే ఇప్పుడు అన్నిటికంటే ఒకప్పుడు చూడండి ఇప్పుడు చూసేది ఆల్మోస్ట్ వారానికి ఒకసారైనా నేను ఐ ట్రై టు డయాగ్నోస్ వన్ క్యాన్సర్ ఫుడ్ పైప్ తో ఉంటాము స్టమక్ క్యాన్సర్ ఇంటెస్టైన్ క్యాన్సర్ పాలిప్స్ అని ఉంటాయి సో వీటికి కూడా మన మనం మారుతున్న కాలానికి మనం వాడుతున్న ఫుడ్ కలరింగ్ ఏజెంట్స్ వాడుతూ ఉంటాం సో ఇవన్నీ ఏం చేస్తాయి అంటే మామూలుగా కావాల్సిన కణాలకి వేరే దాంట్లో మార్పిడి జాగ్రత్త వల్ల చిన్న చిన్నగా మొదలయ్యి క్యాన్సర్గా మారుతూ ఉంటుంది అవన్నీ కాకుండా చాలా మంది మెడిసిన్స్ వాడేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేస్తూ ఉంటాం మీకు కొద్దిగా గ్యాస్ అనిపించింది అనుకోండి డాక్టర్ దగ్గరికి వెళ్తే పక్క షాప్కి వెళ్తే గ్యాస్ టాబ్లెట్ ఇచ్చేస్తారు కదా అనుకుంటారు సో ఈ గ్యాస్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్క చాట్ ఉండాల్సిన యాసిడ్ లెవెల్స్ ఇంకో చాట్కు వెళ్ళినప్పుడు దాంట్లో కణాలు తేడా కనిపిస్తుంది డైరెక్ట్ సీసెఫ్ అని అంటారు దీన్ని ఏం చేస్తారు మాస్క్ టాబ్లెట్ ట్యాబ్లెట్లు ఓకే పర్వాలేదు మీరు చెప్పినట్టు తాగడం కోదో చేస్తూ ఉంటారు రెండు నిమిషాల్లో అవ్వాల్సిన పనిని ముందే కనుక్కుంటే ఏం చేస్తాం ఎర్లీగా ఉంటే తీసేస్తాం విదేశాల్లో తను వదిలేస్తూ ఉంటారు సో లాస్ట్ వీక్ ఒక ముసలావిడ వచ్చారు మా సెవెంటీ ఇయర్స్ మూడు నెలల నుంచి చెప్తున్నారంట నాకు ఈ ప్రాబ్లం ఉంది అని అంటే ఆవిడ ఉండేది గద్వాల పిల్లడు ఉండేది వేరే చోట ఆ లేదు స్టేజ్ వన్ క్యాన్సర్ కాస్త స్టేజ్ త్రీ తర్వాత మూడు నెలల తర్వాత జస్ట్ ఈనో తాగిచ్చి తీసుకురావడం వల్ల వాట్ ఐ కుడ్ ఏబుల్ టు అంటే పెద్ద సర్జరీ లేకుండా తీసేయాల్సిన ప్రాసెస్ ని దే చాలా మంది పెద్ద చేసుకున్నారు ఎందుకు బికాస్ ఆఫ్ ద ఈజీ అవైలబిలిటీ ఆఫ్ మెడికేషన్ ఎక్కడికి వెళ్తే అక్కడ మందులు దొరికి వేసుకుంటారు సొంత డయాగ్నోస్ చేసుకుంటారు చాలా మంది క్లినిక్ వచ్చి అడుగుతుంటారు ఏదో టాబ్లెట్ రాయండి సార్ అంటారు ఏదో ట్యాబ్లెట్ రాయటం ఏంటి ప్రాబ్లం ఏంటో తెలుసుకోకుండా యూ అండర్స్టాండ్ సో ఆ విదేశాల్లో ఇలా జరగదు సో యూ ఐ మీన్ టాక్ టు దాని నీకు ఇంత ఏజ్ ఉంది ఈ సిమ్టమ్స్ ఉన్నాయి రెడ్ ఫ్లాగ్ సిమ్టమ్స్ అన్నమాట కొంతమంది నిండు పడకపోవడం కొంతమందికి రక్తం పట్టడము వెయిట్ లూస్ అవటము ఎనీమియా రావడం దీస్ ఆర్ ఆల్ కాల్ రెడ్ ఫ్లాగ్స్ దెన్ యూ హ్యాడ్ టు డు సంథింగ్ అబౌట్ ఇట్ అంటే లేదని ప్రూవ్ చేసుకున్న తర్వాత ఏదైనా చేయొచ్చు సో వాళ్ళు ఏం చేస్తారు ఏదో డ్రాయింగ్ సార్ సో ఇందాక జస్ట్ మన మాటల్లో మాట్లాడుకున్నాం కదా కలర్స్ వేస్తూ ఉంటారు అజినోమేటో ఒకటి ఉంటుంది ఇట్లాంటివన్నీ తెలియకుండా తెలిసినా కూడా తింటూ ఉంటారు సో అది మన గట్ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది మంచి పాయింట్ చెప్పారు సో కొంతమంది చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను గుట్కా గురించి యాడ్ చేయకూడదు కానీ ఎంతమంది ఉంటారు యు అండర్స్టాండ్ సో ఇది ఏంటంటే ఆ పర్టికులర్ సెల్కి ఆ ఎక్స్పోజర్ ఆఫ్ ద కెమికల్ ఇస్ నాట్ రైట్ సో నేను చాలా మంది చూస్తూ ఉంటాను సరే ఏ నాకు అన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయంట చూస్తే ఇక్కడ అంతా నల్లగాను తెల్లగాను ఏ రకమైన టారింగ్ ఉంటుంది సో టారింగ్ ఉన్నప్పుడు నేను ముందు చెప్పరు గ్యాస్ ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అంట నేను ఐడెంటిఫై ద మూమెంట్ ద ఇన్ ఐ టు సీ ఇక్కడంతా ఉంటుంది కలర్ డి కలరేషన్ ఉంటుంది దా వాళ్ళ ప్యాంకటైటెస్ కూడా వస్తుందా మనకి పేషెంట్స్ అలాగే కలరింగ్ ఏజెంట్స్ వల్ల క్యాన్సర్ రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది అందుకే నాకు చెప్తున్నాను సిక్స్టీ ఫైవ్ ఐటమ్స్ నాలుగు వాళ్ళ మధ్యన మనం కూడా పెడతారు అన్నమాట ఓకే సో అందుకని చెప్పి అది తీసుకోకుండా ఉండడం బెటర్ అంటారు మీరు సో ఈ షో ద్వారా చూస్తున్న ఎవరైతే మనకి ఆడియన్స్ ఉన్నారో ఈ షో త్రూ మీరు ఏంటి ఏ మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు ఓకే ఈ షో త్రూ నేను చెప్పాల్సింది ఏంటంటే చాలా మందికి కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి డెఫినెట్ గా నేను చెప్పేది ఏంటంటే సొంత నిర్ణయాలు తీసుకోవద్దు సొంత ప్రయోగాలు చేయొద్దు సొంత చిట్కాలు ఫాలో అవ్వద్దు ప్రతి మనిషి బాడీ డిఫరెంట్ ప్రతి సిచ్యువేషన్లో డిఫరెంట్ ఇవాళ ఒక రకంగా ఉంటే రేపు ఒక రకంగా ఉంటుంది మీరు వాడే మెడికేషన్కి మెడికేషన్కి ఇంట్రాక్షన్స్ ఉంటూ ఉంటాయి సో యూ బెటర్ టేక్ మెడికల్ అడ్వైస్ అండ్ చిట్కాలు ఓకే పనిచేస్తాయి కొంతవరకు దాన్నే కంప్లీట్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒకళ్ళు చేశారు కాబట్టి అందరూ ఫాలో అవ్వాలని నేను చెప్పను ప్రతి ఒక్కళ్ళ బాడీ డిఫరెంట్ ప్రతి ఒక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు ప్రతి ఒక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు